పుష్ప అంటే నేషనల్ అనుకుంటీరా?
Allu Arjun Sukumar కాంబినేషన్లో వస్తున్నటువంటి భారీ పాన్ ఇండియా చిత్రమే pushpa 2. పుష్ప వన్ ఏ విధంగా కలెక్షన్లు రాబట్టింది, అదేవిధంగా పుష్ప వన్ ట్రైలర్లు కానీ మరియు అదేవిధంగా టీజర్లు కానీ సునామీ సృష్టించినటువంటి విధానం మనం గమనించాము. అయితే నిన్న రిలీజ్ అయినటువంటి pushpa 2 నుంచి ట్రైలర్ అయితే ఏటకేలక రిలీజ్ చేశారు. అయితే ఈ యొక్క ట్రైలర్ అంచనాలకు మించి కూడా భారీగా వ్యూస్ను సొంతం చేసుకుంటూ యూట్యూబ్లో దూసుకుపోతుంది. ఇప్పటివరకు యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్లో ఉన్నటువంటి Salaar thirty two point three eight M M million views ఇరవై నాలుగు గంటల్లో రికార్డు ఉండగా ఆ రికార్డును బ్రేక్ చేసింది pushpa 2. కేవలము పదహైదు గంటలు కంప్లీట్ అయ్యేసరికి ఈ యొక్క trailer thirty nine million views కేవలం తెలుగు వర్షన్లోనే సాధించింది. అంటే గతంలో ఉన్నటువంటి సాలార్ రికార్డును బ్రేక్ చేసి యూట్యూబ్లో రికార్డుల మూత మోగిస్తుంది. ఇంకా ఇరవై నాలుగు గంటలు కంప్లీట్ అయ్యేసరికి ఈ యొక్క ట్రైలర్ ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తుందా అని అందరైతే ఎదురు చూస్తున్నారు. Pushpa two trailer thirty five M M million views పైగా రావడంపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి.